హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజా అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, కొన్ని పెన్షన్లు అనేది క్యాన్సిల్ చేయబోతున్నారు, ఎలాంటి పెన్షన్లు క్యాన్సిల్ చేయబోతున్నారు, అదేవిధంగా దీనికి సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఇక 2016 రూపాయలు 4016 రూపాయలు చేసి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. హామీ ఇచ్చిన మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటివరకు కూడా పెన్షన్లు పెంచి ఇవ్వలేదు కదా. తాజాగా వచ్చేసి పెంపు పైన కూడా కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది మనం వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం అనమాట. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ఆధార్ కార్డు ఎవరికైతే ఉన్నాయో ఇందుకు సంబంధించి 134 కోట్ల మందికి గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఆధార్ అనేది డేటా భద్రతపై జరుగుతున్న ప్రచారాన్ని కేంద్ర సర్కారు తెరదించింది. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆధార్ డేటాబేస్ నుంచి చాలా హాని, డేటా లీక్ అవుతుందని చెప్పేసి చాలా మంది ఇబ్బంది పడ్డారు. అయితే ఆధార్ భద్రతపై వస్తున్న అనుమానాలు పటాపంచలు చేస్తూ కేంద్ర ఎలక్ట్రిక్ IT మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. డిసెంబర్ 15 లోక్సభలో అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ఆధార్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు 16,000 కోట్ల ఏదైతే ఉన్నాయో కంటే ఎక్కువ అథెంటికేషన్ లావాదేవీలు విజయవంతంగా చేశామని చెప్తున్నారు. ఇది ఒక ఆధార్కు వ్యవస్థకు ఒకే రక్షణ కవచంతో పనిచేయదని, దీనికి డిఫెన్స్ ఇన్ డెప్త్ విధానం ఉందని చెప్పేసి మంత్రి వివరించడం జరిగిందనమాట. రాబోయే రోజుల్లో కొత్త మార్పులు కూడా రాబోతున్నాయి. ఎందుకంటే ఫేస్ అథెంటికేషన్ ద్వారా ధృవీకరణ మరింత సులభం చేయబోతున్నట్లు అప్డేట్ ఇచ్చారనమాట. కార్లపై పూర్తి చిరునామా లేకుండా కేవలం ఫోటో, QR code మాత్రమే ఉండేలా సరికొత్త డిజైన్ తీసుకొచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ఇక్కడ నుంచి హోటల్ ఆఫీసుల వద్ద ఆధార్ కార్డు కాపీలు ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఆఫ్లైన్ ఐడి చెక్ సిస్టమ్ అందుబాటులోకి అయితే రానుంది. డేటా ఆధార్ భద్రతపై ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి చెప్తున్నారనమాట. సో కొత్త విధానం, కొత్త మార్పులు అనమాట. ఇక ముఖ్యంగా మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కళ, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం సామాజిక పెన్షన్లు అనగా చేయూత పెన్షన్లు లేదంటే ఆసరా పెన్షన్లు అని పిలుస్తాం. ఇక ఇందుకు సంబంధించి సోషల్ ఆడిట్ లాగా ఫోరెన్సిక్ ఆడిట్ అనేది నిర్వహించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఏంటి గుడ్ న్యూస్ అయితే చూద్దామండి. ఎంతమంది బతికి ఉన్నారనే లెక్క తేల్చనున్నట్లు సర్కారు చెబుతున్నారు. చాలామంది లక్షలాది మంది చనిపోయినా కూడా ఇంకా పెన్షన్లు అనేది వారికి వెళ్తున్నట్లు, దీన్ని అడ్డుకట్ట వేసేందుకు మిగతా వారికి కూడా కొత్త వారికి అవకాశం ఇవ్వడం, పెన్షన్ల పెంపుకు ఇది ఉపయోగపడుతుంది. దీంట్లో ప్రతి పింఛన్దారుడు ఫేషియల్ రికగ్నిషన్ ప్రక్రియ చేపట్టే యోచనలు అయితే ఉంది. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఫేషియల్ ఉంటేనే ఆ వ్యక్తి బతికున్నట్టు, అదేవిధంగా పెన్షన్ నిజమైన లబ్ధిదారులకు అయితే అందిస్తుంది అనే విధంగా ఇందుకు సంబంధించి దీనివల్ల పథకాన్ని విస్తరణ చేయడానికి అవకాశం కూడా ఉందని చెప్తున్నారు అనమాట. సో మరణించిన వారి పేట పెన్షన్లు ఇలా పొందుతున్నారు. సో ఇక ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించబోతున్నారు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇంప్లిమెంటేషన్ చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఎలాంటి రూల్స్ అండ్ గైడ్లైన్స్ త్వరలోనే అమలు చేయబోతున్నారు అనమాట. సో ఇందుకు ప్రధానంగా చూసుకున్నట్లయితే పెన్షన్లు మార్చిన వారు సరే వారి పేరుతో ఎవరెవరు పొందుతున్నారని తెలుస్తుంది. ఇక నిజమైన లబ్ధిదారులకు ఖచ్చితంగా తెలిస్తేనే అంటే పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడానికి మరి అంతమందికి విస్తరించ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు చెప్తున్నారు అనమాట. దీనివల్ల గుడ్ నుంచి చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 4 పట్టణాల్లో ఏదైతే సోషల్ సర్వే లాగా ఒక సర్వే చేశారన్నమాట. పైలట్ ప్రాజెక్ట్ కింద 11 రకాల పెన్షన్లో ఎవరున్నారు ఏంటి బేసిక్. ఇటీవల కాలంలో గతంలో చూసుకున్నట్లయితే వేలిముద్రల ద్వారా ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశారు, యాడ్ చేశారు. ఏంటంటే పంచాయత్ సెక్రటరీ కాకుండా డైరెక్ట్గా ఏదైతే గ్రామ స్థాయిలో అయితే పోస్ట్ మ్యానే అందులో యాప్ అయితే మొబైల్ ఇన్స్టాల్ చేసి వారికి మొబైల్ కూడా ఇచ్చి దాంతోపాటు నెట్వర్క్ ఇవన్నీ కూడా ఫేస్ అథెంటికేషన్ ద్వారా యాప్ అనేది రూపొందించి అందులో నుంచి ఫేస్ సంబంధించి క్లియర్గా ఐరిస్ అన్ని పడ్డ తర్వాతనే అందిస్తున్నారు ప్రతి నెల. సో యాజ్గా ఇదే విధానం రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. దీనివల్ల నిజమైన లబ్ధిదారులకైతే మేలు జరుగుతుందని చెప్పేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి, ఎందుకంటే చాలా మంది చూస్తుంటారు 4 చక్రాల వాహనాలు ఎక్కువ వ్యవసాయం భూమి ఉన్నవారు, పొలం జాగా ఇవన్నీ ఉన్నా కూడా కార్లలో వచ్చి తీసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంటే కొంతమంది చనిపోయినా కూడా వారు లేకపోయినా కూడా పంచాయత్ సెక్రటరీ అధికారులు కుమ్మక్కై ఇలా పైసలు కూడా ప్రతి నెల కాజేసిన వైనా కూడా చూస్తుంటాం. కాబట్టి అలాంటి వాటిని చెక్ పెట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అధికారుల సమాచారం మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు త్వరలోనే ఉండబోతున్నారు. సో ఇందుకు సంబంధించి విశ్వసనీయ సమాచారం అండి. నిధులు కూడా సమీకరణ పనులు అయితే పడ్డారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులను ఏరివేతకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. కొన్ని డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసుకొని ఉంచుకోవాలన్నమాట మనం. అందులో వచ్చేసి ఆధార్ కార్డు కావచ్చు, అదేవిధంగా ఆసరా పెన్షన్, రేషన్ కార్డు, దాంతోపాటు మనం ప్రతి నెల తీసుకున్నటువంటి ఏదైతే బుక్ ఉంటుందో పెన్షన్ బుక్, ఇక కొంతమంది అకౌంట్లో జమ అవుతాయి కాబట్టి ఎలాంటి అకౌంట్ ఉందో ఆ డీటెయిల్స్, అందులో వచ్చేసి మీ ఆధార్ కార్డు సంబంధించి డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో ఆసరా పెన్షన్ డీటెయిల్స్ మ్యాచ్ కావాలి. అదేవిధంగా ఆసరా పెన్షన్ సంబంధించినటువంటి ఆన్లైన్ స్టాటస్, ఆసరా పెన్షన్ కార్డు ఇవన్నీ కూడా స్టాటస్ కావాల్సి అంటే మ్యాచ్ కావాల్సి అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ లింక్ చేసుకున్నారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. బ్యాంక్ అకౌంట్ ఒకవేళ అడిగితే అడగవచ్చు కాబట్టి అంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ త్వరలోనే రాబోతుంది. కాబట్టి ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ఈ నెల పెన్షన్లు 21 నుంచి పెన్షన్లు అనేది ప్రభుత్వం అయితే 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే జరుగుతుంది. ఒకవేళ అది సిద్ధం కాకపోతే పెన్షన్లు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నారు. అప్డేట్ అయితే అందడం జరిగిందండి.